jaya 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 mukhyaprana, jaya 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 జగత్రాణ, jaya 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 mukhyaprana, jaya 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 జయ జగత్రాణ, jaya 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 mukhyaprana. సర్వజీవుల దేహమునందు శ్వాస జపమును నిరతము చేసి సర్వోత్తముని ఆనతి మేర నిరతము జీవుల రక్షణ చేసే! jaya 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 mukhyaprana, jaya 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 జయ జగత్రాణ, jaya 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 mukhyaprana. త్రేతాయుగమున అంజని సుతుడై సుగ్రీవుని రాజుగ చేసే! వాతసుతుడే వనధిని దాటి రామకార్యము సఫలము చేసే! jaya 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 mukhyaprana, jaya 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 జయ జగత్రాణ, jaya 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 mukhyaprana. సీతామాత శోకమునణచి రక్కసి మూకల శోకము పెంచి సీతాపతికి మోదమునిచ్చి ప్రియదాసునిగా కీర్తి గణించే! jaya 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 mukhyaprana, jaya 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 జయ జగత్రాణ, jaya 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 mukhyaprana. వనధిపై వంతెన నిర్మించి రామలక్ష్మణుల తోడుగా నిలచి వానరసేనతో వారధి దాటి లంకేశునికి కీడు కలిగించే! jaya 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 mukhyaprana, jaya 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 జయ జగత్రాణ, jaya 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 mukhyaprana. వాయుదేవుడే పాండుపుత్రుడై మహిలో మహిమలు చూపించే! ద్వాపరమందు పార్థునిగా కృష్ణుని సేవలో తరించే! jaya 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 mukhyaprana, jaya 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 జయ జగత్రాణ, jaya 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 mukhyaprana.
బాల్యమునందే పాండుపుత్రుడు కొండను పిండిగ మార్చిన ఘనుడు! బాలభీముడే అతి బలవంతుడు బలభీమునిగా ఖ్యాతి గణించే! jaya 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 mukhyaprana! జయ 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 జగత్రాణ! jaya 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 mukhyaprana! లక్క ఇంటిలో నర్తనశాలలో వనవాసములో అజ్ఞాతములో పేకురీతుల శక్తియుక్తులను ప్రదర్శన చేసిన ఘనాఘనుడు! jaya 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 mukhyaprana! జయ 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 జగత్రాణ! jaya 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 mukhyaprana! కోపము చూపి భీమరూపుడై దుష్టుల నిందరినో అణచే! అపర నృసింహునిగా మారి దుశ్శాసనుని హృదయము చీల్చే! jaya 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 mukhyaprana! జయ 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 జగత్రాణ! jaya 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 mukhyaprana! గౌతమ ముని శాపము వలన భువిలో జ్ఞానము లోపించే! జ్ఞానరక్షణకు శ్రీహరియే వేదవ్యాసునిగా భువిలో నిలచే! jaya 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 mukhyaprana! జయ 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 జగత్రాణ! jaya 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 mukhyaprana! ఆ వాయుదేవుడే పాజకమందు వాసుదేవుడై తిరుగాడే! జ్ఞానధనుడు ఆ వాసుదేవుడు బాల్యమునందే ప్రజ్ఞను చూపే! jaya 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 mukhyaprana! జయ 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 జగత్రాణ! jaya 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 mukhyaprana! ఉలవలు తిన్న చింతగింజని నాణెము చేసి రుణమును తీర్చిన పిశాచి బాధ దూరం చేసిన బాలలీలలు ఎంతో మధురం! jaya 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 mukhyaprana!
జయ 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 జగత్రాణ jaya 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 mukhyaprana. వేదవతీ సుత వాసుదేవుడు వేదవ్యాసుని సేవించే! వేదములకు భాష్యమును చెప్పి వేదాంత సామ్రాజ్యమునే ఏలిన jaya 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 mukhyaprana. jaya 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 జగత్రాణ jaya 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 mukhyaprana. శ్రీహరి మతమే మారుతి మతమని, మారుతి మతమే శ్రీహరి మతమని, హరి సర్వోత్తమ వాయు జీవోత్తమ తత్వము జగతిలో చాటెనులే! jaya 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 mukhyaprana. jaya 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 జయ జగత్రాణ jaya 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 mukhyaprana. సత్య జగతిలో పంచభేదములు నిత్య సత్యమని చూపెనులే! ఉడుపిలో కృష్ణుని ప్రతిష్ఠ చేసి అష్టమఠముల స్థాపన చేసే jaya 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 mukhyaprana. jaya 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 జయ జగత్రాణ jaya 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 mukhyaprana. దిగ్విజయములు ఎన్నో చేసి మూలరాముని అర్చించి విశేషమైన ప్రతిమలు ఎన్నో శిష్యుల చేతికి అందించెనులే! jaya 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 mukhyaprana. jaya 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 జయ జగత్రాణ jaya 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 mukhyaprana. ఉత్తరుడాదిగ నిలిచిన మఠమే మూల సంస్థానమై నిలచెనుగా! ఉత్తరాది మఠమందే నేటికి మూలరాముడు కొలువై ఉండే jaya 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 mukhyaprana. jaya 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 జయ జగత్రాణ jaya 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 mukhyaprana.
బాల్యములో నా వాసుదేవుడై గురువుల చెంత పూర్ణ ప్రజ్ఞుడై ద్వైతమతమున ఆనంద తీర్థులై ప్రజలందరికీ ప్రమోదమునిచ్చే, ప్రజలందరికీ ప్రమోదమునిచ్చే. jaya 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 mukhyaprana, jaya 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 జగత్రాణ, jaya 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 mukhyaprana. ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమ ఏవ చ పూర్ణప్రజ్ఞతృతీయస్తు భగవత్కార్యసాధకః. బ్రహ్మాంత గురవః సాక్షాదిష్టం దైవం శ్రియః పతిః ఆచార్యాః శ్రీమదాచార్యాః సంతు మే జన్మ జన్మని.